రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనము. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే మనుష్యుడు ఏమి విత్తుతాడో దానినే కోస్తాడని యేసు ప్రభు వారు కూడా చెప్పటము మనము లేఖన భాగాల్లో చూడవచ్చు. అయితే ఈ విత్తింది ఎలా ఉంటుందంట? నీవు కొంచెం విత్తితే కొంచెమే పంటను కోస్తావంట, సమృద్ధిగా విత్తితే సమృద్ధిగా పంటను కోస్తావు. అది ఏ విషయంలోనైనా వర్తిస్తుంది అని మనం జ్ఞాపకము చేసుకొని జాగ్రత్త వహించాలి. ఇది కేవలము ఆశీర్వాదమునకు మాత్రమే సంబంధించింది కాదు. నీవు ఏ పంట విత్తుతావో, మంచి పంటను విత్తుతావో, చేదైన పంటను మరి నీవు కావాలి అనుకుంటున్నావో నీవు ఆలోచించుకోవాలి. నీవు ఏ విత్తనం వేస్తే ఆ యొక్క ఫలము, ఆ పంట వస్తుంది కదా. ఇప్పుడు వరి నాట్లు వస్తే వరి పండుతుంది, గోధుమ గింజలు వస్తాయి. అట్లాగే మరి ఏదైనా సరే నీవు దేనిని విత్తుతావో దానినే కోస్తావంట. ప్రేమను విత్తుతావా, సమృద్ధిగా ప్రేమను దేవుని నుంచి మనుషుల నుంచి పొందుకుంటావు. దేవునిలో విశ్వాసముతో నీ ధనాన్ని మరి విత్తుతావా, అద్భుత రీతిగా దేవుని నుంచి సమృద్ధిగా నీవు పంటను కోసుకుంటావు. అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు నీ ఒడిలో కొలిసి వేయులాగున దేవుడు సమృద్ధిగల పంటనిస్తాడు. అలా కాకుండా నీవు కోపమనేటువంటి మరి విత్తనాన్ని విత్తుతున్నావా, అనేక మంది నీ మీద కోపించేటువంటి పంటను కూడా, ఉగ్రతను నీవు అనుభవించేటువంటి పంటను కూడా కోసుకునే అవకాశం ఉంది. అసూయను నీవు విత్తుతున్నావా, దాని ద్వారా వచ్చే చేదైన ఫలమును సమృద్ధిగా. అర్థమైందా? నీవు మేలైనది విత్తితే మేలును సమృద్ధిగా పొందుకుంటావు, కీడును విత్తితే కీడును కూడా సమృద్ధిగానే పొందుకుంటావు. అది ఇక్కడ అర్థం అన్నమాట. కాబట్టి ఈ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ప్రాముఖ్యము. ఎందుకంటే యేసు ప్రభువారు స్వయంగా చెప్పేశారు కదా, నీవు దేనిని విత్తుతావో అదే పంటను కోస్తావు అని. ఇక్కడ భక్తుడు ఇంకా చక్కగా వివరిస్తూ, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ఇతరులకు నీవు కీడు చేయాలనుకుంటున్నావా, ఘోరమైన కీడు నీ మీదకి రాబోతుంది. ఇది అయితే ఎవడు తప్పించుకోలేడు. ఎందుకంటే వాక్యము లేఖనము నిరర్ధకము కానేరదు. అందుకే సాధ్యమైనంత వరకు మనుష్యులకు మేలే చేయాలి తప్పి కీడు చేయకూడదు. మేలు చేయుట నీకు చేత కాదా? ఓరక ఉండు. అంతే తప్ప ఇతరులను చూసి అసూయ చెందటము, ఇతరుల మీద దురాలోచనలు చేయటము, వారిని ఎలాగ నాశనం చేద్దామా అని, వారిని తప్పుడు మార్గాల్లో ఎలాగ నడిపిద్దాము అనుకుంటున్నావా? నిన్ను నీ తరాలను నాశనం చేసేలాగా దేవుడు ఇతరులను ప్రేరేపిస్తాడు. దానివల్ల వచ్చేటువంటి నాశనాన్ని నీవు తట్టుకోలేవు. సమృద్ధిగా నాశనం అనే పంటను కూడా నీవు కోసుకునే వరకు అది నిన్ను విడిచిపెట్టదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ప్రతి విషయంలో మన మాట, చేత, క్రియ, ఆలోచన, తలంపు, వినుట, చూచుట ఇవన్నీ ఏమి విత్తుతావో అదే పంటను సమృద్ధిగా కోసుకుంటావు. శాంతిని విత్తుతావా? సమృద్ధిగా నీకు శాంతి నీ తరాల పాటు ఉంటుంది. సమాధానమును నీవు ఎల్లప్పుడూ కూడా విత్తుతూ ఉన్నావా? అందరినీ సమాధానపరుస్తున్నావా? ఎవరు గొడవలాడుకుంటున్నా, వాదులాడుకుంటున్నా వారిని సమాధానపరిచి నెమ్మలపరిచి నీవు వారిని పంపించి వేస్తున్నావా? మంచి మాటలు చెప్తున్నావా? నీ యొక్క తరాలన్నీ సమాధానముతో నిండుకొనేలాగా దేవుడు చేస్తాడు. ఏది కూడా నీకు హాని చేయకుండా దేవుడు సమృద్ధిగా సమాధానం ఇస్తాడు. అందుకే నీవు ఏది విత్తుతావో దానిని సమృద్ధిగా కోసుకుంటావు. అదే విధముగా నీకు ఆశీర్వాదము, ఐశ్వర్యము, ధనము కావాలా? దేవునిలో విత్తు. పేదలకు సహాయము చేయి, తిండి లేని వారికి తిండి పెట్టు, వస్త్రహీనులకు వస్త్రాలనివ్వు. నీకు చేయగలిగినంత సహాయము నీ శక్తి లోపము లేకుండా నీవు చేయి. దేవుడు దానికి సమృద్ధి అయినటువంటి పంటను తిరిగి నీకిస్తాడు. అద్భుత రీతిగా నీకు ఆశీర్వాదములను పంపిస్తాడు. కాబట్టి ప్రియులారా, దీనిలో దాగి ఉన్నటువంటి మర్మము చాలా గొప్పది. మరి మరొక్కసారి, ఏది విత్తుతామో అదే కోస్తాము. ప్రేమను విత్తితే ప్రేమను సమృద్ధిగా కోసుకుంటావు. ద్వేషాన్ని విత్తితే ద్వేషాన్ని కూడా సమృద్ధిగా నీవు పొందుకోవలసినటువంటి అవసరం ఉంటుంది తప్పనిసరిగా. మరి ఇది దేవుని యొక్క నీతి, దేవుని యొక్క న్యాయము. కాబట్టి వీటన్నిటి నుంచి రక్షింపబడటానికే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించబడటం జరిగింది. ఆయనలోనికి వచ్చి ఆయన మార్గాన్ని అనుసరించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మనము ముందుకు కొనసాగుపోతూ ఉన్నప్పుడు వీటన్నిటి నుంచి తప్పించబడతాము. ప్రతి విధమైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముల నుంచి ఎల్లప్పుడూ కాపాడబడతాము. ఇది ధన్యకరమైనటువంటి జీవితము. మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఇప్పటి వరకు ఏదైనా విత్తారా? మరి ఘోరమైనవి విత్తారా? తెలిసి తెలియక ఇతరుల పట్ల ద్వేషాన్ని, అసూయను పెంచుకొని ఉన్నారా? కోపాన్ని ప్రదర్శించారా? ఈరోజు పశ్చాత్తాపపడదాం. ఈరోజు పశ్చాత్తాపపడి దాని నుంచి విడుదల పొంది దాని ద్వారా వచ్చే చేదైన ఫలమును సమృద్ధిగా మనం పొందుకోకుండా పశ్చాత్తాపంతో మన స్థితిగతులను మార్చుకొని మేలైన ఫలములను సమృద్ధిగా దేవుని యొద్ద నుంచి పొందుకొని ఆశీర్వాదంతో మనము జీవించటానికి మహిమ ఘనత ప్రభావములు పొందుకునే యేసయ్య నామమున మనమందరము కూడా స్వతంత్రించుకొనటానికి ప్రార్థనలో పాలు పంచుకుందాం, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇప్పటి వరకు నీ రెక్కల నీడన భద్రపరిచి ఆశీర్వదించి కాపాడారు, దాని అంతటిని బట్టి వందనాలయ్యా. ఎన్నడూ విడనాడని దేవుడు అవును తండ్రి, మమ్మల్ని నీ రెక్కల నీడన ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ కునుకక నిద్రపోక ఆశీర్వదిస్తున్నటువంటి దేవుడు. ఇదిగో మరొకసారి నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానం అంతటిని బట్టి నీకే స్తోత్రాలు. అవును తండ్రి, అద్భుతమైనటువంటి రీతిగా నీవు మర్మాలను బోధిస్తూ ఉన్నావు. ఇదిగో మరి ఎవరైతే ఏమి విత్తుతారో అదే పంటను కోస్తారని సెలవిచ్చావు. అదే విధంగా కొంచెముగా విత్తువాడు కొంచెముగాను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగాను. అది ఏ విషయమైనా కొంచెం కోపాన్ని విత్తితే కొంచెం కోపము, సమృద్ధిగా కోపాన్ని విత్తితే సమృద్ధిగా కోపాన్ని చవి చూడవలసి వస్తుంది, చేదు. అట్లాగే కొంచెముగా నీలో విత్తినా సరే దానిని ప్రేమ అయినా సరే, శాంతి అయినా, సమాధానమైనా, నెమ్మది అయినా, కరుణ అయినా, జాలి అయినా, దయ అయినా మేము సమృద్ధిగా వాటిని పొందుకుంటాము. ఐశ్వర్యమైనా నీలో విత్తేది కొంచెమైనా సమృద్ధిగా మేము పొందుకుంటాము. కాబట్టి ఈ మర్మాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ గ్రహించి వారి యొక్క హృదయ అంతరంగములలో దీనిని నాటించుకొని, మరి ఇప్పటి వరకు ఒకవేళ ఉంటే పశ్చాత్తాపపడుచున్నాము కాబట్టి వాటిని తొలగించి వేసి దినము నుంచి నూతనమైన సమృద్ధి గల మేలైన పంటను కోసుకొని ఆనందించటానికి ప్రతి ఒక్కరిని నీవు దీవించి ఆశీర్వదించవలసిందిగా, నీ ఆత్మశక్తితో నింపవలసిందిగా యేసయ్య నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.